Hello అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఓకేనా? చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకెలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంకా ఉల్లిగడ్డలు, టమాటాలు, ఉడికించిన కోడిగుడ్లు, అలాగే పచ్చిమిరపకాయలు వీటిని అన్నింటిని రెడీ చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఆరు గుడ్లను ఉడికించుకొని వీటిని పొట్టు అయితే తీయాలండి. గుడ్లని ఉడికించేటప్పుడు మనము వాటర్ పోసినాక కొంచెం అంత వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఉడకబెడితే మనకు ఎగ్స్ అనేవి పొట్టు అనేది ఎగ్ పొట్టు ఈజీగా ఊడొస్తుంది. అలాగే గుడ్లు కూడా మంచిగా నీట్గా వచ్చేస్తాయి. ఓకేనా? ఇలా చేయండి మీ ఇంట్లో కూడా. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి నోట్ చేసుకోండి. ఉల్లిగడ్డలు మీడియం సైజ్ రెండు, నాలుగు టమాటాలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు. ఏ కోడిగుడ్లను పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఇలా మధ్యలకు పొడుగ్గానైనా లేకపోతే రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. ఓకేనా? ఇలా ఎగ్స్ని అన్నిటిని కట్ చేసినాక ఇంకా టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా మీ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, మనకు టమాటా ప్యూరీ అయితే రెడీ అయింది. ఇంకా ఇలా ప్యూరీ చేస్తే మనకు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఇంకా మనము కర్రీ అయితే చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ప్యాన్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని చిటికెడంత పసుపు, కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత కారపొడి వేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను, బాయిల్డ్ ఎగ్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇలా బోర్లించి వేసుకోవాలండి. ఎల్లో కలర్ నీలం ఉంటుంది కదా, ఆ నీళ్ళన్ని కింది వైపు వేసి వైట్ కలర్ పైకి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వీటిని అన్నిటిని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని రెండో వైపు తిప్పేసుకొని మరో రెండు నిమిషాల పాటు వీటిని స్లోగా కలపాలండి, మెల్లగా కలపాలి. మనం స్పీడ్లో కలిపినామనుకో ఎల్లో కలర్ పార్ట్ అనేది కొంచెం మూడిపోతుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి, ఇలా చూపెట్టిన విధంగా. ఓకేనా? ఇలా వేయించుకున్నాక, ఇలా ఫ్రై చేసుకున్నాక వీటన్నింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదే ప్యాన్లో two and half table spoon నూనె పోసుకోవాలి. కొంచెం గ్రేవీ కర్రీలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకోసం అయితే కొంచెం నూనె ఎక్కువనే పోసాను. నూనె వేడాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలని. ఇలా దోరగా ఉడికాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. ఇలా వేగాక మనం ముందుగా రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా టమాటో ప్యూరీ, పచ్చి టమాటానే అండి, దీన్ని ఏం ఫ్రై అలా ఏం చేయలేదు. టమాటాలని కట్ చేసి ఇంకా ప్యూరీ అయితే చేసుకున్నాను. ఆ టమాటో ప్యూరీని ఇందులో వేసుకొని రుచికి సరిపడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ ప్యూరీలో కలిసేలాగా బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇది ప్యూరీ కాబట్టి మనకు అడుగంటే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చిన్న మంట పైన మీకు అందుకనే మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి. చిన్న మంట పైన ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనకు ప్యూరీ నుండి, టమాటో ప్యూరీ నుండి మనకు ఏ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు రుచికి సరిపడు కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ధనియాలు జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అవి రెండు మిక్స్ చేసి వేసు పౌడర్ చేసుకున్న ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఇందులోకి ఇంకా గ్రేవీ అయితే పోసుకోవాలి. నేను మిక్సీ జార్ కొంచెం వాటర్ తీసుకొని, ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని దాన్ని ప్యూరీ మొత్తం వచ్చేలాగా ఇలా వాటర్ తీసుకొని ఇందులో పోసుకున్నాను. ఇంకా కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకున్నాక మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. మనకు ప్యూరీ నుండి ఈ గ్రేవీ నుండి ఆయిల్ పైకి తేలే వరకు ఈ గ్రేవీని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ సపరేట్ మనకు మెరుస్తున్న మెరుస్తున్నట్టే కనిపిస్తుంది కదా, అప్పుడు మనము ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదా, అవి ఇందులో ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక ఐదు నుండి ఆరు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికాక ఇంకా మనము ఒక్కసారి కలుపుకొని, గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది కదా, ఒక్కసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ గ్రేవీ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన ఎగ్ గ్రేవీ కర్రీ అయితే ఇలా మీ ఇంట్లో కూడా చేసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Bye bye.